Hello friends, welcome to Priyashvin talks.
ಅಥವಾ.
ఈరోజు మనం ఎండు ద్రాక్షను మన ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక అర కేజీ ద్రాక్ష పళ్ళను తీసుకుందాం. ద్రాక్ష పళ్ళను గుత్తి నుండి ఒలిచేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని నీళ్ళను పోసుకొని బాగా కడగాలి. ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత, ఎందుకంటే కెమికల్స్ ఇవన్నీ స్ప్రే చేస్తారు కదండి, నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రను తీసుకొని వాటిలోనికి ఈ ద్రాక్ష పళ్ళను ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్రను పెట్టుకొని వాటర్ పోసుకొని ఏ విధంగా ఇడ్లీ కుక్ చేస్తామో అలాగే మనం ఒక 5 to 7 minutes, ఒక 5 నుంచి 7 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని తీసుకోవాలి. ఈ ద్రాక్ష పళ్ళన్నీ కూడా మనకి ఫస్ట్ కూల్ అవ్వాలండి. అయిన తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఒక 4-5 రోజులు ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేరు చేసుకుంటూ మనం ఒక 4-5 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. డస్ట్ అది పైన పడకుండా అదే క్లాత్ని మనం పైన కప్పాలి. చూడండి, ఇప్పుడు 4 రోజుల తర్వాత అచ్చం మనం బయట కొనేటట్టు కొనే ఎండు ద్రాక్షలాగే ఉన్నాయి కదండి. వీటిని కిస్మిస్ అని కూడా అంటారు కదా. ఎండు ద్రాక్ష బయట కాస్ట్ ఎక్కువ కదండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. 1 ఇయర్ పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం పాయసం అవి చేస్తున్నప్పుడు, స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు కూడా వీటిని ఎక్కువగా యూజ్ చేస్తాం కదండి.
చూడండి, అచ్చం షాప్లో కొన్నట్లుగానే వచ్చాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మొదలు పెట్టండి.